పంతొమ్మిదో వాక్యం ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ఏసయ్య వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పిను చాలు దగ్గరగా స్తోత్రం చెప్పగలరా ఎవరికి భయపడుతున్నారు వీళ్ళు చెప్పరే అర్థం కాలేదా వారు యూదులకు భయపడి తలుపేసుకొని గడగడ గడగడ మునుకుతున్నారు ప్రభు వారి దగ్గరకు వచ్చి చెప్పిన మాట ఏమిటంటే మీకు సమాధానము కలుగును షాలోం స్తోత్రం చెప్పాలి మీ భయము వలన మీరు ఏం కోల్పోయారంటే శాంతిని కోలిపోయావు సమాధానం కోల్పోయావు మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడు యేసు ప్రభు చచ్చిపోయాడు ఆయన లేడు రేపొద్దున మనం బ్రతుకులేమిటి ఇప్పటి వరకు యేసుతో కలిసి తిరిగాం ఏసయ్య ఉన్నాడని బహుధైర్యం కలిగి ఉన్నాం ఇప్పుడు మా గురువే చచ్చిపోయాడు మా బ్రతుకులేమిటి రేపొద్దున మాకు ఒక ముద్ద పెట్టేవాడు ఎవడు మేము మరలా ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి ఎలా బ్రతకాలి పొద్దున మేము పైకొస్తే వస్తే ఈ యూదులే మమ్మల్ని చంపేస్తారేమో మత పెద్దలు అని భయపడుతున్నాడు వాళ్ళకు అర్థం కాని ఏమిటంటే ఆయన ముందుగానే చెప్పాడు నేను చనిపో నేను చంపేస్తాడు పాపులైన మనుషులు నేను మూడో దినమును సజీవుడినై తిరిగి లేస్తాను చెప్పాడు కదా ఇప్పుడు దాన్ని మర్చిపోయి భయము వాక్యాన్ని మర్చిపోయేటట్లు చేసింది భయము వారి మధ్యలో కలవరాలు రేపింది భయము వారి మధ్యలో శాంతిని తీసేసింది భయము సమాధానము తీసేసింది వారి జీవితము కలవరాలు పాలైపోయింది మీకు అర్థమవుతుందా మీరు భయము నీ జీవితంలో ఎప్పుడైతే శాంతిని కోల్పోతావో నువ్వు అన్ని విషయాల్లో ఏ సంతోషాన్ని అనుభవించలేవు ఏ సుఖాన్ని అనుభవించలేవు అనుభవించలేవు పంచలేవు స్తోత్రం చెప్పాలి ఆ పినికి తను నిన్ను కృంగతీస్తుంది సమాధానం లేని పరిస్థితుల్లో ఉంటావు ఇప్పుడు మనకు శాంతి ఉంటేనే కదా సమాధానం ఉంటేనే కదా ఏదైనా ఎవరినైనా మాట్లాడగలం ఏదైనా సాధించగలం ఏదైనా అన్నం తినేటప్పుడు కూడా ఏముండాలి మనకి ప్రశాంతంగా ఉన్నప్పుడు అని తింటావు భయం ఉంటే చచ్చిపోతావు అంటే నాలుగు పిడుస్ కట్టొచ్చి నాలుకంతా తడిారిపోయి అమ్మ చచ్చిపోతానమ్మ ఒక్క ఇడ్లీ ఇడ్లీ తనగానే నాకు తినబుద్ధి కావట్లేదమ్మా మీరు గమనించారా భయము నిన్ను మానసికంగా కృంగతీసి భయము నీకు శాంతి లేకుండా చేసిద్ది అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైతే నీకు సమాధానము లేదో అన్ని కోల్పోయినట్లే నాకు తెలిసి అవునా కాదా స్తోత్రం చెప్పగలవు ఒకసారి ఎంతమంది భయపడతారు భయపడకండి అదే ప్రభు చదువుతున్నాడు నీవు నా సొత్తు స్తోత్రం చెప్పాలి ఒకసారి హలే గుండెల్లో భయం ఉంటే నువ్వు ఆరోగ్యవంతుడు అయినా ఎవరికి పనికి రాకుండా పోతావు సమాధానంగా ఉండలేవు ఎవరితో మాట్లాడలేవు సమర్థవంతంగా ఎవరికి సమాధానం చెప్పలేవు భయము అనేటువంటిది నీ జీవితాన్ని పాడు చేస్తుంది